నేరుముల్ గనుశయ్యన్ స్పరుచేత నీసు నీసుకొను పాల ముప్పున యాని జేయు నదిష్టింపక చేయు నమ్రుల ద్విరేపోద్య ని వాసస్థలి అని అర్థం అన్నమాట అని తెలుగు పద్యం. దీని అర్థం ఏంటో ఇప్పుడు పరిశీలిద్దాం. శ్రీమాత చరణ సేవ మహిమ వల్ల భక్తుడు త్రిమూర్తుల అంతటి వాడు అవుతాడు. అతడు మహాభాష్య వ్యాఖ్యాన సమర్థుడు కాగలడు, శబ్దశాస్త్ర నిష్ణాతుడు అవుతాడు. శ్రీ నారాయణుని శయ్యారూపుడైన ఆదిశేషువు తన సహస్ర శిరస్సులతో వ్యాకరణ భాష్యాది కావ్యాలను పతంజలి పేరుతో భూలోకంలో వ్యాపింపచేశాడు కదా. కామమును జయించుట ఈశ్వరుడి వంటి వాడుగా నీ భక్తుడు ప్రసిద్ధుడవుతాడు. నాలుగు ముఖములతో వేదాలను పారాయణం చేసే చతుర్ముఖుడు, నాలుగు ముఖాలతో వేదాలను పారాయణం చేసే బ్రహ్మ అన్నమాట చతుర్ముఖుడి అంతటి వేద వేదాంగ నిపుణుడు అవుతాడు. శ్రీదేవి చరణ పరివస్యా నిపుణుడైన సాధకుడు త్రిమూర్తి వలె ప్రజ్ఞాశాలి కాగలడు అని భావం అన్నమాట. దీనికి తంత్రం ఏంటంటే ఈ యంత్రమును బంగారు రేకుపై వాసి షోడశోపచార పూజలతో పద్దెనిమిది దినములు పూజించ దీక్షా ముందు ధరించవలను. ప్రతిదినము ఈ శ్లోకం వెయ్యి సార్లు బీజాక్షరయుక్తంగా పఠించవలను. ఈ యంత్రంలో బీజాక్షరం అంటే హ్రీం అనేది. దీని యంత్రమును బంగారు రేఖపై వ్రాసి షోడశోపచార పూజలతో పద్దెనిమిది దినములు పూజించి దీక్షాంతరం ధరించవలను. ప్రతిదినము ఈ శ్లోకం వెయ్యి సార్లు బీజ బీజాక్షరయుక్తంగా పఠించాలి. ఇది గురుపదేశం ద్వారా మాత్రమే చేయవలసింది, లేదా శ్లోకం మాత్రం పారాయణం చేసుకోండి. నైవేద్యంగా తేనె, అరటిపళ్ళు, కొబ్బరికాయలు నివేదన చేయాల్సి ఉంటుంది. ఫలితం పురుషులకు వీర్యవృద్ధి, స్త్రీలకు గర్భం కలిగి సత్సంతానం కలుగుతుంది. భౌమ పూజల యంత్రం అనేది మన మన ధర్మశాస్త్రాల్లో వర్ణించబడింది. ఆ యంత్రంలో సువర్ణమయమైన భౌమ ప్రతిమను పూజాగృహంలో ఉంచి ఒక సంవత్సర కాలం ప్రతి మంగళవారం పూజ చేయాలి. తిలలతో భౌమ మంత్రాలతో హోమం చేసి ఆ రోజు యాభై మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. గుండ్రని కలశంను అభిమంత్రించి గౌరీదేవిని సౌభాగ్యం కొరకు, ధరణి గర్భ సంజాతుని పుత్ర ప్రాప్తి కొరకు ఆహ్వానం చేయాలి. సంవత్సర దీక్షానంతరం ఆ ప్రతిమను దానం చేయాలి. పురుషులు దీనిని ఉపాసించిన రుణ విమోచనం కలుగుతుంది. మంగళసూత్రమును పారాయణ చేస్తే రుణబాధల నుండి విముక్తిని పొందుతారు. పుత్ర ప్రద భౌమ గ్రహాన్ని ఆరాధిస్తే వీర్యవృద్ధి, సంతాన వృద్ధి కలుగుతుంది కూడా. ఈ నవగ్రహములను వాళ్ళ అమ్మ వీటితో పాటు నవగ్రహాలను కూడా ఆరాధించాలి. ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమబ్రహ్మం కుమారం శక్తి హస్తం శక్తి హస్తంచ మంగళం ప్రణమామ్యం అని స్తుతించాలి ప్రతి మంగళవారం. శుభమస్తు.